మాజీ ముఖ్యమంత్రివర్యులు పార్టీ అధినేత వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు నిరసనగా కోటి సంతకాలు కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మళ్ల విజయప్రసాద్ సూచనలతో యాభై తొమ్మిదివ వార్డ్ హనుమాన్ నగర్లో వార్డ్ పార్టీ అధ్యక్షులు రేవళ్ళ సత్యనారాయణ మొదటి సంతకంతో వార్డులో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగినది. ఈ రోజు బుధవారం సాయంత్రం వార్డులో గల హనుమాన్ నగర్లో రాష్ట్ర పార్టీ ప్రచార కార్యదర్శి ఎడ్ల సత్యనారాయణ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కోటి సంతకాలు పాంప్లెట్లు ఏరియాల వారీగా అందించడం జరిగింది. పాంప్లెట్ ఇచ్చిన తర్వాత ఏ గ్రామాల్లో ఏ ఏ రోజు పర్యటన చేయాలన్నది ఒక షెడ్యూల్ రెడీ చేసి ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ను నియోజకవర్గం క్యాంప్ కార్యాలయం నకు పంపడం జరిగింది. వార్డులో గల గ్రామాల్లో పార్టీ లీడర్లుతో, మేధావులతో, డాక్టర్లతో, లాయర్లతో, ప్రజలతో మమేకమై ఈ కోటి సంతకాలు ఉద్యమంలో అందరూ భాగస్వాములు అయ్యే విధంగా చూడాలని అధిష్టానం ఆదేశం మేరకు వార్డ్ పార్టీ బూత్ ప్రెసిడెంట్లకు, సీనియర్ నాయకులకు చెప్పడం జరిగినది. ఈ కార్యక్రమంలో west social media Sampath Kumar, ward party ఉపాధ్యక్షులు ఎదురు సత్యనారాయణ, మడక అప్పారావు, జిల్లా పార్టీ నాయకులు అర్జున్, అప్పలరాజు, పోతురాజు, డేవిడ్, చిరంజీవి, వేచలపు లక్ష్మి, దాని, తిరుపతి, నాగరాజు, రాము, మోహన్ కుమార్, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.